Hello friends, కోల్కతాలోని R.G.kar Medical College and హాస్పిటల్లో ముప్పై ఒక్కేళ్ల ట్రైనీ లేడీ డాక్టర్ దారుణంగా రేప్కి హత్యకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. ప్రస్తుతం ఈ కేసుని సిబిఐ దర్యాప్తు చేస్తోంది. సిబిఐ ప్రతి ఒక్కరిని విచారిస్తోంది. ఈ లేడీ డాక్టర్కి సంబంధించిన కాల్ డేటాను పరిశీలిస్తోంది. అలాగే ఆ రోజు రాత్రి ఈ లేడీ డాక్టర్ ఎవరెవరిని కలిసింది, ఎవరెవరితో కలిసి భోంచేసింది, ఆ నలుగురు డాక్టర్ను కూడా సిబిఐ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తోంది. అలాగే ఒక లేడీ డాక్టర్ని కూడా ప్రశ్నిస్తోంది. ఎలాగో ప్రైమ్ అక్యూజ్డ్ ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ సిబిఐ అదుపులో ఉన్నాడు. అతన్ని కూడా పోలీసులు విచారిస్తున్నారు. భవిష్యత్తులో ఎటువంటి సంచలన నిజాలు బయటపడతాయో మనందరం వేచి చూడక తప్పదు. అలాగే ఈ R.G.kar Medical College and hospital సంబంధించి ఎన్నో కథలు బయటకు వస్తున్నాయి. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఎంతో అవినీతి జరిగిందన్న వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. Sex racket, drug racket, human organs కూడా ఈ హాస్పిటల్ సప్లై చేసేదని కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. ఒక సంచలనమైన కథ బయటకు వచ్చింది. దాని గురించే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇదే ఆగస్టు నెల యాదృచ్ఛికంగా రెండు వేల ఒకటి సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు ఫోర్త్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్న ఒక స్టూడెంట్ తన హాస్టల్ గదిలో ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి సంబంధించిన కథే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో బాయ్స్ హాస్టల్ మొత్తం నాలుగున్నాయి. ఒక హాస్టల్ కాలేజ్ క్యాంపస్లోనే ఉండేది. మిగతా మూడు హాస్టల్స్ క్యాంపస్ బయట దగ్గరలోనే ఉండేవి. ఈ క్యాంపస్ లోపల ఉన్న జెంట్స్ అంటే బాయ్స్ హాస్టల్లో దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్ చదువుకుంటూ ఉండేవారు. బయట ఉన్న మూడు హాస్టల్స్లో దగ్గర దగ్గర ఇంకొక మూడు వందల మంది స్టూడెంట్స్ చదువుకుంటూ ఉండేవారు. అంటే మొత్తం కలిపి మనం ఏడు వందల స్టూడెంట్స్ అనుకుందాం. అలాగే గర్ల్స్ హాస్టల్స్ కూడా మూడు ఉన్నాయి. సెక్యూరిటీ దృష్ట్యా ఈ గర్ల్స్ హాస్టల్స్ అన్నీ కూడా కాలేజ్ క్యాంపస్లోనే ఉన్నాయి. ఈ మూడు హాస్టల్స్లో దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది గర్ల్స్ ఎంబీబీఎస్ చదువుకుంటూ ఉండేవారు. కాలేజు యూనివర్సిటీ అన్న తర్వాత స్టూడెంట్స్ యూనియన్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలు కూడా స్టూడెంట్ యూనియన్స్ ఉన్నాయి. ఈ స్టూడెంట్స్ యూనియన్ ప్రధానంగా అన్ని కాలేజీలో, అన్ని యూనివర్సిటీలో అధికార పార్టీ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన ఒక స్టూడెంట్ యూనియన్ తప్పకుండా ఉండి ఉంటుంది, ఉండే ఉంటుంది. అలాగే ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో కూడా అధికార పార్టీ, అది మమతా బెనర్జీ కావచ్చు, జ్యోతి బసు కావచ్చు, లేకపోతే ఎవరు ముఖ్యమంత్రిగా ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళకు సంబంధించిన ఒక పార్టీ, లెఫ్ట్ పార్టీలకు సంబంధించింది ఒకటై ఉంటుంది. ఎప్పుడైతే అధికార పార్టీకి సంబంధించిన ఒక స్టూడెంట్ యూనియన్ ఉందో అందులో ఉండే స్టూడెంట్స్ని చూసి మిగతా స్టూడెంట్స్ అందరూ భయపడతారు. ఇది ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో జరిగేదే. అలాగే ఈ మమతా బెనర్జీ కావచ్చు, మరొక ముఖ్యమంత్రి కావచ్చు, మరో అధికార పార్టీకి సంబంధించిన ఏదైతే స్టూడెంట్ యూనియన్ ఉందో అధికార పార్టీ ఏం చెబుతుందో అలాగే వీళ్ళు నడుచుకుంటూ ఉంటారు. ఈ హాస్టల్కి సంబంధించి కొన్ని కథలు బయటకు వచ్చాయి.
ఈ మెడికల్ స్టూడెంట్స్ కొంతమంది సెక్స్ రాకెట్ నడుపుతూ ఉండేవారు. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్కి దగ్గరలోనే, అంటే ఫిఫ్టీన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఒక రెడ్ లైట్ ఏరియా ఉంది. కోల్కతా పేరు చెప్పగానే ఎన్నో ప్రఖ్యాతమైన నగరాలు కావచ్చు, లేకపోతే ప్లేసెస్ గుర్తుకొస్తాయి. అలాగే రెడ్ లైట్ ఏరియా, దాని పేరే సోనా కాంచి, ఇది కూడా గుర్తుకొస్తుంది. ఇప్పుడున్న జనరేషన్కి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు అంటే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కోల్కతా అనగానే సోనా కాంచి అన్న రెడ్ లైట్ ఏరియా పేరు గుర్తుకొచ్చేది. ఈ సోనా కాంచి రెడ్ లైట్ ఏరియా మీద ఎన్నో సినిమాలు వచ్చాయి. అన్ని లాంగ్వేజెస్లో, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీలో అయితే ఎన్నో వచ్చాయి, ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి. సరే, దాని గురించి చెప్పుకుంటూ పోతే అదొక పెద్ద వీడియో అవుతుంది. ఎప్పుడైతే ఈ సోనాకాంచి అన్న రెడ్ లైట్ ఏరియా ఈ కాలేజీకి దగ్గరలో ఉందో, కొంతమంది మెడికల్ స్టూడెంట్స్, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఈ సోనాకాంచి రెడ్ లైట్ ఏరియా నుంచి కాల్ గర్ల్స్ని, సెక్స్ వర్కర్స్ని తమ హాస్టల్ గదిలోకి రప్పించుకొని వాళ్లతో బ్లూ ఫిలిమ్స్ షూట్ చేసేవారు. షూట్ చేసిన తర్వాత ఆ సెక్స్ వర్కర్స్ ముఖాలని మార్ఫింగ్ చేసి చిన్న చిన్న సెలబ్రిటీస్, వాడు మోడల్స్ కావచ్చు, సినిమా హీరోయిన్స్ కావచ్చు, వాళ్ళ ముఖాలని ఆ సెక్స్ వర్కర్ ముఖాలకి తగిలించి మార్కెటింగ్ చేసుకుని, బిజినెస్ చేసుకుని అమ్ముకునేవారు. ఇది ఎక్కువగా వీకెండ్స్లో చేసేవారు, శని ఆదివారాల్లో. ఎందుకంటే ఆ రెండు రోజుల్లో ఎక్కువగా పని ఉండకపోవడంతో కొంతమంది ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్ ఈ హాస్టల్ రూములోకి ఆ సెక్స్ వర్కర్స్ని రప్పించుకొని సెక్స్ రాకెట్ చేసేవారు. ఈ ఇదే కాలేజీలో సౌమిత్ర బిస్వాస్ అనే ఒక స్టూడెంట్ చదువుకుంటూ ఉండేవాడు. అతను ఎంబీబీఎస్ ఫోర్త్ ఇయర్. ప్రతి జూనియర్ స్టూడెంట్ కూడా ఈ కాలేజీలో జరుగుతున్న అవినీతి గురించి, సెక్స్ రాకెట్ గురించి తెలుసు. కానీ ఎవ్వరు కూడా ధైర్యం చేసి బయట పెట్టలేకపోయేవారు. ఎందుకంటే ప్రాణహాని ఉంటుంది. పైగా ఈ స్టూడెంట్ యూనియన్కి సంబంధించిన వాళ్ళే ఇవన్నీ ఎక్కువగా చేస్తారు, సీనియర్స్ అయి ఉంటారు. ఎక్కడ ఈ భాగోతాన్నంతా బయట పెడితే తమ ప్రాణానికి హాని కలుగుతుందేమోనని చెప్పి చాలామంది స్టూడెంట్స్ మింగలేక కక్కలేక ఉండేవారు. ఎందుకంటే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకోవాలి, ఆ తర్వాత పీజీ చేసుకోవాలి, ఆ తర్వాత ఉద్యోగాలు చేసుకోవాలి. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, అనవసరంగా ఈ విషయాల్లో జోక్యం చేసుకుంటే ఎక్కడ తమ చదువు పాడైపోతుందో, ఎక్కడ తమ మిన్ని డిబార్ చేస్తారో అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి తెలిసినా కూడా మిన్నకుండా కిమ్మనకుండా ఉండిపోయేవారు. అలా ఈ సౌమిత్ర బిస్వాస్ కూడా ఈ విషయాలన్నీ తెలిసినా కూడా మొదట్లో పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే ఈ సౌమిత్ర బిస్వాస్ తన గర్ల్ ఫ్రెండ్ ఫోటోని ఒక గర్ల్ గర్ల్ ముఖానికి మార్కింగ్ చేసి అతికించి మార్కెటింగ్ చేశారో అప్పుడు సౌ ఈ సౌమిత్ర బిస్వాస్కి కోపం వచ్చింది. దాంతో ఈ కాలేజీలో జరుగుతున్న ఈ సెక్స్ రాకెట్ని బయట పెడతానని బెదిరించాడు. ఆ తర్వాత రూమ్ నంబర్ ఫిఫ్టీన్ తన హాస్టల్ గదిలో, అది లలిత్ మెమోరియల్ హాస్టల్, అదే హాస్టల్లో రూమ్ నంబర్ ఫిఫ్టీన్లో ఉండేవాడు. ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఒకటో సంవత్సరంలో ఆత్మహత్య చేసుకుని ఊరేసుకుని కనిపించాడు.
కోల్కతా పోలీసులు కేసుని ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత సౌమిత్ర బిస్వాస్ ఆత్మహత్య చేసుకున్నాడని రిపోర్ట్ సబ్మిట్ చేసి కేసుని క్లోజ్ చేశారు. కానీ సౌమిత్ర బిస్వాస్ తల్లి ఈ విషయంతో ఏకీభవించలేదు. కోల్కతా హైకోర్టుకి నా కొడుకు ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదు, నా కొడుకుని ఎవరో హత్య చేశారు, ఎందుకంటే నా కొడుకు నాకు అప్పుడప్పుడు తరచుగా ప్రతిసారి ఈ కాలేజీలో జరుగుతున్న అవినీతి గురించి చెప్పేవాడు, సెక్స్ రాకెట్ గురించి చెప్పేవాడు. ఈ కాలేజీకి సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్, సీనియర్స్ సెక్స్ వర్కర్లను రప్పించుకుని వాళ్ళతో బ్లూ ఫిల్మ్స్ తీసి వాళ్ళ ముఖాలను మార్కింగ్ చేసావని నాతో చెప్పుకుని వాపోయేవాడు. కాబట్టి నా కొడుకు ఆత్మహత్య చేసుకోలేడు, హత్య చేసుకున్నాడు. పైగా ఏ రూములోనైతే ఆత్మహత్య చేసుకున్నాడో నైలాన్ తాడుతో, ఆ నైలాన్ తాడు పొట్టిగా ఉంది, అంత పొట్టిగా ఉన్న నైలాన్ తాడుతో నా కొడుకు ఆత్మహత్య చేసుకోలేదు, ఎవరో స్టూడెంట్సే, అతని తోటి కొలీగ్సే నా కొడుకుని హత్య చేశాడని కోల్కతా హైకోర్టుకు విన్నవించుకుంది. దాంతో కోల్కతా అలా విన్నవించుకుంటూ ఆ తల్లి ఈ కేసును సిబిఐకి అప్పగించాలని అభ్యర్థించింది. కోల్కతా హైకోర్టు సిబిఐకి అయితే అప్పగించలేదు, కానీ సిఐడికి ఈ కేసుని అప్పగించింది. సిఐడి ఈ కేసుని టేకప్ చేసి చాలా సిన్సియర్గానే ఇన్వెస్టిగేషన్ చేసింది. కానీ దురదృష్టవశాత్తు ఒక్కళ్ళు కూడా సాక్ష్యం చెప్పడానికి సహకరించలేదు, సాక్ష్యం చెప్పడానికి బయటికి రాలేదు. సిఐడి తన ఇన్వెస్టిగేషన్లో హాస్టల్ రూములన్నీ తనిఖీ చేసింది. కొన్ని హాస్టల్ రూమ్స్లో వీడియోలు షూట్ చేసే, అంటే ఫోన్లు కానీ కెమెరాలు కానీ పెట్టుకునే ట్రైప్యాడ్ స్టాండ్ని గుర్తించింది, స్వాధీనం చేసుకుంది. అలాగే రిఫ్లెక్టర్, లైటింగ్ రిఫ్లెక్టర్, వీడియోలు షూట్ చేసినప్పుడు లైటింగ్ రిఫ్లెక్టర్లు, ఇవన్నీ స్టూడెంట్స్ రూముల్లో, హాస్టల్ రూముల్లో స్వాధీనం చేసుకుంది. ఒక ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్కి ఈ ట్రైప్యాడ్లతోనూ అలాగే ఈ రిఫ్లెక్టర్తో పనే ఉంది. పైగా రెండు వేల ఒకటో సంవత్సరంలో అప్పటికే సోషల్ మీడియా అంతగా డెవలప్ కాలేదు. ఈ రీల్స్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అప్పటికి ఇంకా రాలేదు, డెవలప్ కాలేదు. మరి అటువంటి టైంలో ఒక స్టూడెంట్ రూములో ఈ ట్రైప్యాడ్లు, ఈ రిఫ్లెక్టర్లు ఎందుకున్నాయి అంటే వా రూముల్లో బ్లూ ఫిల్మ్స్ షూట్ చేసి అమ్ముకునే వారిని సిఐడి నిర్ధారించింది. కానీ దురదృష్టవశాత్తు ఎవ్వరూ ధైర్యంగా ముందుకొచ్చి సాక్ష్యం చెప్పకపోవడంతో ఇప్పటికీ ఆ కేసు అన్సాల్వ్డ్గా మిగిలిపోయింది. సౌమిత్ర బిస్వాస్ ఆత్మహత్య చేసుకున్నాడా, హత్య గావించబడ్డాడా అన్నది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చినా కూడా ఇప్పటికీ తేలలేదు. ఆ కేసు ఇప్పటికీ అన్సాల్వ్డ్గా మిగిలిపోయింది. అయితే ఈ కేసు ఎక్కడైతే ఈ బ్లూ ఫిల్మ్స్ షూట్ చేశారో, ఈ లేడీ డాక్టర్ ఎక్కడైతే రేప్కి హత్యకు గురి కాబడిందో ఆ కాన్ఫరెన్స్ హాల్ లోపల కూడా బ్లూ ఫిల్మ్స్ షూట్ చేసేవారని ఒక కథలు బయటకు వస్తున్నాయి. కానీ ధైర్యం చేసి ఎవరు కూడా సాక్ష్యం చెప్పట్లేదు. అందుకే ఇప్పుడు ఈ లేడీ డాక్టర్ కేసు కూడా ఇలాగే జరిగిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఈ are R G Kar medical college principal ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్, అతని మీద కూడా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈ సందీప్ ఘోష్ ఈ మెడికల్ కాలేజీలో క్యాంటీన్ల దగ్గర నుంచి, పార్కింగ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకునేవాడు. అలాగే తనకు నచ్చిన స్టూడెంట్స్ని దగ్గరికి పెట్టుకునేవాడు, నచ్చని స్టూడెంట్స్ని ఫెయిల్ చేస్తూ వాళ్ళని హెరాస్మెంట్కి గురి చేసేవాడు. అలాగే తనకు ఎవరైతే స్టూడెంట్స్ నచ్చారో వాళ్ళని తన రూముకి లేదా గెస్ట్ హౌస్కి పిలిపించుకుని మందు పార్టీలు అవి ఇచ్చేవాడన్న వార్తలు కూడా వస్తున్నాయి. అందులో నిజానిజాలు ముందు ముందు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సందీప్ ఘోష్ ఎన్నిక కూడా చాలా విచిత్రంగా జరిగింది. ఎప్పుడైతే ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్కి ప్రిన్సిపల్ని నియమించాలని అనుకున్నారో కమిటీ కొంతమంది పేర్లను ఫిల్టర్ చేసింది. అది ఐదు కావచ్చు, పది కావచ్చు, ఇరవై మంది పేర్లను ఫిల్టర్ చేసి అందులో ఎవరిని ప్రిన్సిపల్గా చేయాలని ఒక కమిటీ ఉంది. ఆ ఫిల్టర్ చేసిన పేర్లలో సందీప్ ఘోష్ది మొదట్లో పదహారవ నెంబరు, పదహారవ పేరు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ సందీప్ ఘోష్ పేరు నంబర్ వన్లోకి వచ్చేసింది. ఆ తర్వాత ప్రిన్సిపల్గా నియమితుడయ్యాడు. ఈ సందీప్ ఘోష్కి అధికార పార్టీతో ఉన్న పెద్ద పెద్ద తలకాయలతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. మమతా బెనర్జీతో కావచ్చు, మమతా బెనర్జీకి సంబంధించిన ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద మంత్రులతో ఈ సందీప్ ఘోష్కి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ లేడీ డాక్టర్ రేప్కి హత్యకి గురైందో సందీప్ ఘోష్ని ఆ పదవి నుంచి తొలగించారు. తొలగించారు సరే, కానీ వెంటనే మరో కాలేజీకి ప్రిన్సిపల్ చేశారు. ఈ విషయం కోల్కతా హైకోర్టు సీరియస్ గా తీసుకుంది. మీరు తొలగించారు సరే, మరి వేరే కాలేజీకి ఎందుకు ప్రిన్సిపల్ గా చేశారు? ఒరే బాబు, నువ్వు ఇప్పుడు ఏ పదవి అలంకరించడానికి అర్హుడు కాదు, నువ్వు ప్రస్తుతం లీవ్లో ఉండు, ఎందుకంటే నీ మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, ఒకవేళ నీకు క్లీన్ చిట్ లభిస్తే అప్పుడు చూసుకుందాం అని సందీప్ ఘోష్ని ప్రస్తుతం తొలగించింది. సిబిఐ కూడా సందీప్ ఘోష్ ఈ ప్రిన్సిపల్ని కొన్ని గంటల పాటు విచారించింది. ఈ విచారణలో సందీప్ ఘోష్ ఏం చెప్పాడు ఏంటి అన్నది ముందు ముందు సిబిఐ చెబితేనే మనకు తెలుస్తుంది. ఇలా అలాగే కోల్కతా పోలీస్ కమిషనర్, ప్రస్తుత పోలీస్ కమిషనర్ మీద కూడా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈ కోల్కతా పోలీస్ కమిషనర్ ఒకప్పుడు సిఐడి డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు సాక్ష్యాలను తారుమారు చేసి కేసులన్నింటినీ కూడా రూపుమాపాడన్న కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అందుకే కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ కేసుని అప్పగించకుండా సిబిఐకి అప్పగించాలి అని ఒక లాయర్ హైకోర్టుకి విన్నవించడంతో హైకోర్టు ఈ కేసుని సిబిఐకి అప్పగించింది. ప్రస్తుతం ఈ కేసుని సిబిఐ దర్యాప్తు చేస్తుంది. నాకు తెలిసిన పక్కా సమాచారం ప్రకారం కొన్ని విషయాలు ఇప్పుడే బయటకు చెప్పకూడదు, నా లిమిట్స్ నాకున్నాయి. కానీ ముందు ముందు రోజుల్లో కొన్ని సంచలన నిజాలు బయటపడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందులో డాక్టర్ల పాత్ర, కొంతమంది డాక్టర్ల పేర్లు కూడా బయటికి రావచ్చు. అలాగే కొంతమంది అధికార పార్టీకి సంబంధించి కావచ్చు, లేకపోతే మంత్రులకు సంబంధించిన పాత్రలు కూడా ఇందులో ఈ విషయంలో, ఈ ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటి పేర్లను అవన్నీ నేను ఇప్పుడే వెల్లడించకూడదు, ఎందుకంటే నా లిమిట్స్ నాకున్నాయి. భవిష్యత్తులో తప్పకుండా ఆ సంఘటన గురించి వాటి గురించి చెప్తాను. మొత్తానికి ఈ లేడీ డాక్టర్ రేప్కి హత్యకి గురైన తర్వాత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలాగే ఈ ఆర్జీకర్ కాలేజీకి సంబంధించిన అవినీతి మొత్తమంతా బయటపడాలి. ముందు ముందు ఈ కాలేజీలో ఎంతమంది డాక్టర్ల పాత్ర ఉంది, ఇది రేపా గ్యాంగ్ రేపా అన్న విషయాలు కూడా బయటపడాలి. మరికొన్ని సంచలన విషయాల గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. అప్పుడు దాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.